నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. సంక్షోభాలెన్ని ఎదురైనా సాగుని వదలరు రైతులు. అయితే కరోనా వంటి కష్టకాలంలో ఇతరత్ర కారణాల వల్ల ఆర్థిక భారం పడకుండా పెట్టుబడులను తగ్గించుకునేందుకు సేంద్రియ వ్యవసాయం మేలైన మార్గమని చెప్పవచ్చు. ఈ క్రమంలో సేంద్రియ విధానంలో వానాకాలంలో వరి సాగు చేసుకోవటం ఎలా, దాంతోపాటు అదనపు ఆదాయానికి కూరగాయల సాగు వంటి అంశాలపై రైతుల సందేహాలను నివృత్తి చేసేందుకు దేశీ విత్తనాలను ప్రోత్సహిస్తూ భారత్ బీజ్ స్వరాజ్ మంచ్ సంస్థ నిర్వహిస్తున్న ప్రకృతి వ్యవసాయ నిపుణులు Siva Prasad Raju గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రైతులు స్క్రీన్ పై కనిపించే ఆ నెంబర్లకు కాల్ చేసి తమ సందేహాలు నివృత్తి చేసుకోవచ్చు. ముందుగా నమస్తే అండి.
నమస్తే.
సో Siva Prasad Raju గారు, చాలా మంది రైతులు వరిని ప్రధాన పంటగా తీసుకుంటారు. మరి అలాంటి వాళ్ళు నార్మల్ టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
మనకి వరి పంట వేసినప్పుడు ఈ యొక్క నారుమడి అనేది చాలా కీలకమైనటువంటి ఒక విషయం అండి, చాలా ముఖ్యమైనది. అయితే వయసు తక్కువ నారు నాటుకుంటే చాలా ఉపయోగం మనకి. అయితే తక్కువగా ఉన్నటువంటి యొక్క సమయం లోపట అతి తక్కువ టైంలో నారు పెరగడానికి మనం తీసుకోవాల్సినటువంటి యొక్క జాగ్రత్తలు చాలా కీలకమైనవి. ఈ యొక్క ఈ దశ ఏంటిదంటే పెరుగుదల దశ. ఈ యొక్క పెరుగుదల దశ లోపట మనం మంచి గ్రోత్కు సంబంధించినటువంటి యొక్క మన న్యాచురల్ ఫార్మింగ్లో ఉండేటువంటి విధానాలు అవలంబిస్తే తొందరగా పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు నారు వేసిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తల లోపట మొదటి 4 రోజులు అయిన తర్వాత ఖచ్చితంగా దానికి ఫిష్ అమైనో యాసిడ్ స్ప్రే చేయండి. దీని ద్వారా గ్రోత్ బాగుంటుంది. లేని పక్షం లోపట మీరు పంచగవ్య స్ప్రే చేసుకోవచ్చు. దీన్ని ఒక 2 దఫాలుగా స్ప్రే చేసుకోండి, సరిపోతుంది. న్యూట్రిషనల్గా బాగుంటుంది, గ్రోత్ బాగా వస్తుంది. దానితో పాటుగా ఏం చేయాలంటే కొంచెం బూడిదను కూడా, ఆవు పిడకలు కాల్చినటువంటి యొక్క బూడిదను కూడా దాంట్లో చల్లడం ద్వారా భూమి ఏమవుతుంది, కొంచెం గుల్లబారి నారు పీకేటప్పుడు కూడా తొందరగా రావడానికి అవకాశం ఉంటుంది. నారు పీకేటువంటి యొక్క ముందు రోజు కూడా మీరు పుల్లటి మజ్జిగని, ఆవు పాలతో చేసినటువంటి ఒక పుల్లటి మజ్జిగని ఈ యొక్క పంటకు స్ప్రే చేసేయడం ద్వారా ఏమవుతుందంటే దానికి ఉన్నటువంటి యొక్క పాత డిసీజులు ఏమన్నా కానీ వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ విధమైనటువంటి యొక్క జాగ్రత్తలు తీసుకుంటే మీకు 15 రోజుల లోపటినే నారు మొత్తం రెడీ అవుతుంది, మనకి నాటుకునే స్టేజ్కి వస్తుందన్నమాట మొత్తం అంతా. ఆ విధంగా జాగ్రత్త తీసుకుంటే బాగుంటుంది.
అయితే Siva Prasad Raju, ఇప్పుడు సేంద్రియ పద్ధతుల్లో నారుమళ్ళను ఎలా సిద్ధం చేసుకోవచ్చు అంటారు? అంటే ఆ విధమైన ఫెసిలిటీ ఉందంటారా?
ఓకే, ఉందండి, ఖచ్చితంగా ఉందండి. అయితే మనం ఈ నారుమళ్ళు తయారు చేసుకునేటప్పుడే ఖచ్చితంగా ఇప్పుడు ఎందుకంటే సమయం అయితే లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. నార్మళ్ళు ఆల్రెడీ నార్మళ్ళు పోసుకున్నది, భవిష్యత్తులో కానీ పోసుకునేటువంటి వాళ్ళు ఉంటే దాంట్లో వీలైనంత వరకు నవధాన్యాలు లాంటివి ఆ నార్మళ్ళు వేసే ముందు వేసి ఆ దుక్కి చేసుకునేటప్పుడు దమ్ము చేసుకునేటప్పుడు దమ్ము చేసుకోండి. ఫస్ట్ విషయం, ఆ న్యూట్రిషనల్గా బాగుంటుంది. ఒక వారం రోజులు మురగబెట్టండి. మురగబెట్టిన తర్వాత లాస్ట్ ఒకసారి మరొకసారి దమ్ము చేసుకున్న తర్వాత ఈ యొక్క బెడ్స్ మాదిరిగా, రైజ్డ్ బెడ్స్ మాదిరిగా మనం వాటిని కొంచెం హైట్ లోపట, మెరక మీద కొంచెం హైట్ లోపట మట్టి అంతా తీసుకొని ఇలా బెడ్ మాదిరిగా చేసుకుంటే కూరగాయలకు చేసుకున్నట్టుగా గ్రోత్ బాగుంటుంది. ఫస్ట్ విషయము. దాంట్లోపటనే అదే దుక్కి లోపట వీలైనంత వరకు కొంత వేపపిండి కూడా జల్లుకోండి. ఒక చిన్న మడి ఒక ఎకరానికి వచ్చే అంత ఉందనుకోండి, ఒక 5 కేజీలు, ఒక 8 కేజీలు అంత ఆ దుక్కిలో వేసుకున్నప్పుడు అయితే ఏమవుతుందంటే మనకి న్యూట్రిషనల్గా కూడా బాగుంటుంది. దానికి ఫంగల్ బ్యాక్టీరియల్ డిసీజ్ లాంటివి కూడా భూమి నుంచి వచ్చేటువంటి ఒక సందర్భంలో రాకుండా ఆగుతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. నార్మల్లో ఖచ్చితంగా బెడ్ వేసుకోండి. బెడ్ మీద చేస్తే గ్రోత్ అనేది పర్ఫెక్ట్గా రావడం జరుగుతుంది.
ఓకే అండి. అయితే ఇప్పుడు దేశీ విత్తనాలతో వరి సాగుబడి కానీ దిగుబడి కానీ ఏ విధంగా ఉంటుంది అంటారు?
ఈ దేశీ విత్తనాలతోటి సాగు అనేది ప్రకృతి వ్యవసాయంలో అత్యంత కీలకమైనటువంటి ఒక విషయం అండి. దేశీ విత్తనాలు అనేది, విత్తనం అనేది వ్యవసాయానికి మూలం. మనం తినేటువంటి యొక్క ఆహారం మనం ఈరోజు తింటున్నాము. ఈ యొక్క ఆహారం ఔషధంగా మారాలి అని అంటే కేవలం అది దేశీ విత్తనాల్లో ఉన్నటువంటి ఒక పోషకాలతోటే మనకు సాధ్యపడుతుంది. ఈరోజు మనం ఈ కరోనా టైంలో ఇలాంటి యొక్క సమయాల్లో కూడా ప్రతి ఒక్కళ్ళు ఏం చెప్తున్నారు, మందులు వస్తున్నాయో రాదో అనేది ఎవరికి తెలియదు ఇంకా. కానీ మీరు తినేటువంటి యొక్క ఆహారం ఏదైతే ఉందో ఆ ఆహారం అనేది మంచి న్యూట్రిషనల్గా ఉండేటువంటి యొక్క ఆహారం తినండి అని చెప్తున్నారు మొత్తం అంతా కూడా. అలాంటి పోషకాలు, అలాంటి ఔషధ గుణాలు కలిగినటువంటి యొక్క దేంట్లో ఉన్నాయంటే కేవలం దేశీ రకాల్లో మాత్రమే ఉన్నాయి. ఈ తిన్నటువంటి వాళ్ళకి చాలామందికి చాలా రకాలైనటువంటి యొక్క ప్రాబ్లమ్స్ కానీ అన్నీ కూడా సాల్వ్ అవుతున్నాయి. వీటికి ఈ మధ్యలో బాగా డిమాండ్ పెరిగింది. తిన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వీటిని అడగడంతో రైతులు కూడా ఈ విత్తనాల వైపు మొగ్గు చూపుతున్నారు. మొదటి విషయం. అయితే రెండోది మీరు అడిగింది ఏంటి, వాటి యొక్క దిగుబడి ఏ విధంగా ఉంటుంది. దిగుబడి అనే విషయానికి వచ్చినప్పుడు దిగుబడి ఇచ్చేటువంటి ఒక రకాలు ఉన్నాయి. దీంట్లో 3 రకాల కేటగిరీలుగా విభజించుకుంటే మనం మామూలుగా ఒకటి మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి, రెండోది సెంటెడ్ వెరైటీసు, మూడోది జనరల్ రైస్. 3 రకాలుగా ఉన్నాయి. మెడిసినల్గా ఉండేటువంటిది ఏదైనా కానీ, ఔషధాలతో కూడుకున్నటువంటిది ఏదైనా కానీ, నవారా కానీ, బ్లాక్ రైస్ కానీ, ఇంకోటి కానీ, రక్తశాలి కానీ, కులాకర్, ఇలా రకరకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా దిగుబడి 20 బస్తాలు వస్తాయండి. మొదటి విషయం ఏంటంటే వీటిని ప్రకృతి సిద్ధంగా తక్కువే వస్తుంది. రెండోది ఏదైతే సెంటెడ్ వెరైటీస్ ఏవైతే ఉన్నాయో సెంటెడ్ వెరైటీస్ మంచి భూమి అయితే ఒక 25 వరకు రావడానికి అవకాశం ఉంటుంది. మంచి సుగంధభరితంగా ఉంటాయి అన్నమాట మొత్తం అంతా. తర్వాత ఈ ఫైన్ వెరైటీలు సన్న రకాలు కానీ అవి కానీ అది మన యొక్క భూమి సారాన్ని బట్టి 30 రావచ్చు, 35 రావచ్చు, 40 రావచ్చు, ఎన్నైనా పండడానికి అవకాశం ఉంటుంది మొత్తం దిగుబడి పరంగా.
ఓకే అండి, ఒక కాలర్ని తీసుకుందాము. శ్రీదేవి గారు కరీంనగర్ నుండి. నమస్తే అండి.
నమస్తే అండి. అదే నేను అడిగేది ఏంటంటే ఈ నూనె గింజల గురించి అండి. మన కుసుమలు ఉంటాయి చూసారా, కుసుమ నూనె అని ఇప్పుడు బాగా ఫేమస్గా ఇచ్చేస్తున్నారు కదా. అయితే ఆ కుసుమ గింజలు ఎక్కడ దొరుకుతాయి, అది ఏ టైంలో మనము చెయ్యాలి అన్న విషయం మీరు చెప్తారా?
ఈ కుసుమలు మొత్తం మీకండి ఈ జహీరాబాద్ ఉంది కదా, Deccan development society Zaheerabad side మీకు ఎక్కువ మొత్తంలో దొరుకుతాయండి. మొత్తం అంతా కూడా అక్కడ బాగా పండిస్తారు మొత్తం అంతా. మీరు డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ అని అక్కడ ఉంటుంది, ఎక్కడ జహీరాబాద్ దగ్గర. వాళ్ళని సంప్రదిస్తే మీకు విత్తనాలు కానీ వాటి వేసుకునే పద్ధతులు కూడా అక్కడే చెప్తారు వాళ్ళు, మీకు ఏ ఇబ్బంది లేదు.
Okay, right. Thank you Sridevi గారు. అయితే సార్, సేంద్రియ పద్ధతితో ఈ విత్తన శుద్ధి అనేది దానివల్ల ఉపయోగాలు ఏముంటాయంటారు ఇలా చేయడం వల్ల?
మనకి న్యాచురల్ ఫార్మింగ్ లోపట ఫార్మింగ్ స్టార్ట్ చేసినప్పుడు పాలేకర్ గారు ఎవరు చెప్పినా కానీ మొదటి స్టెప్ 4 భాగాలు ఏవైతే ఉన్నా 4లో విత్తన శుద్ధి చాలా కీలకమైనటువంటి యొక్క విషయము. మనం ఒక పంట వేస్తున్నామనంటే ఒక విత్తనాన్ని బేస్ చేసుకునే మనం పంట వేయడం జరుగుతుంది. ఆ విత్తనాన్ని శుద్ధి చేయడం ద్వారా ఏమవుతాయంటే దానికి ఇంతకు ముందు ఉన్నటువంటి యొక్క రోగాలు కానీ, డిసీజులు కానీ, ఫంగల్ డిసీజులు కానీ, బ్యాక్టీరియల్ డిసీజులు కానీ ఏవైనా కానీ ఆ డిసీజులన్నింటినీ కూడా ఈ యొక్క మనం శుద్ధి చేసేటువంటి యొక్క విధానం లోపల మొత్తం అవన్నీ కూడా పోవడం జరుగుతుంది. విత్తనాన్ని శుద్ధి చేసి భూమిలో వేసినప్పుడు కూడా మనకేంది, ఆ భూమిలో ఉన్నటువంటి యొక్క రోగాలు అనేది కూడా రాకుండా దాన్ని తట్టుకునేటువంటి యొక్క గుణం ఏర్పడుతుంది. మొత్తం ఒక విత్తనానికి దాని యొక్క శక్తిని రెట్టింపు చేసుకునేటువంటి యొక్క విధానం అనేది ఈ యొక్క విత్తన శుద్ధి లోపట ఉంది. ఇదే విత్తన శుద్ధిని 4-5 రకాలుగా మనం చేసుకుంటాం మొత్తం అంతా కూడా. ఒకటి బీజామృతంతో చేసుకోవచ్చు, తర్వాత మన ఆవు మూత్రంతో చేసుకోవచ్చు, పాలతోటి చేసుకోవచ్చు, మట్టితోటి చేసుకోవచ్చు, OHM తోటి. మీకు ఏ పద్ధతి అనుకూలమైతే ఖచ్చితంగా 100కి 99.9% మీరు విత్తనాన్ని శుద్ధి చేసిన తర్వాత మాత్రమే మీరు వేసుకోవాల్సింది ఖచ్చితంగా. లేకపోతే మాత్రం పంటకి వేసిన తర్వాత రకరకాలైనటువంటి యొక్క రోగాలు రావడానికి, మళ్ళీ మనం ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటుంది. కనుక ఆలస్యమైన ఒకరోజు ఆలస్యం జరిగినా కానీ విత్తనాన్ని శుద్ధి చేసుకున్న తర్వాతే మాత్రమే వేసుకోండి.
మరొక విషయం, విత్తనోత్పత్తికి ఎలాంటి నేలల్ని మంచివంటారు, ఎలాంటివి ఎన్నుకోవాలంటారు అసలు?
విత్తన ఉత్పత్తికి అన్నప్పుడండి జనరల్గా మన ట్రెడిషనల్ సీడ్స్కి కానీ వీటికి సంబంధించినంత వరకు చెప్తే ఈ ఏ విత్తనాన్ని ఎక్కడికి తీసుకొచ్చి వేసినా కానీ మనం ఆ యొక్క నేల తత్వానికి, నేల ఆ యొక్క భౌగోళిక పరిస్థితులకి మొత్తం అన్నిటికీ కూడా అవి ఏమవుతున్నాయి అంటే మార్పు చెందుతూ ఉంటాయి. మొదటి విషయం ఆ యొక్క భౌతిక ఆ చుట్టుపక్కల ఉండేటువంటి యొక్క లోకల్ ఎన్విరాన్మెంట్కి అవన్నీ కూడా అడాప్ట్ కావడం జరుగుతుంది మొత్తం అంతా కూడా. సో అయితే దీంట్లో కూడా మనం విత్తనోత్పత్తికి సంబంధించినప్పుడు మీరు అడిగారు కనుక నేను కొన్ని విషయాలు చెప్తా ఉంటాను. ఉదాహరణకి మేము ఈ సంవత్సరం ఏం చేసామంటే మన కడప డిస్టిక్లో పోరుమామిళ్ళ అనేటువంటి ఒక గ్రామంలో కూడా మేమేం చేస్తున్నాం, విత్తనోత్పత్తిని అక్కడ చేయడం జరుగుతుంది. ఎందుకు అనంటే భౌగోళికంగా అక్కడ ఉన్నటువంటి యొక్క పరిస్థితులు కానీ వాతావరణాలు కానీ అక్కడ వేసినటువంటి యొక్క విత్తనం ఒక శక్తివంతంగా రావడం జరుగుతుంది ఆ యొక్క వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా. సో అలాంటి ప్రాంతాలు కొన్ని కొన్ని సందర్భాల్లో మేము ఒకసారి హైదరాబాద్లో చేస్తాం, విజయవాడలో చేస్తాం, నెల్లూరులో చేస్తాం, రకరకాల ప్రాంతాన్ని ఆ యొక్క విత్తనాన్ని అలా తిప్పుతూ ఉంటాం. ఇలా తిప్పేటువంటి యొక్క క్రమం లోపట ఈ అన్ని రకాలైనటువంటి యొక్క వాతావరణ పరిస్థితులకి, అన్ని రకాలైనటువంటి యొక్క నేలల యొక్క స్వభావాలకి ఈ విత్తనం అనేది మార్పు చెందడం జరుగుతుంది. ఆ యొక్క గుణం దేంట్లో ఉందంటే దేశీ రకాల్లో మాత్రమే ఉంది. ఇంకా ప్రత్యేకంగా చెప్పాలంటే మాకు కొన్ని సందర్భాల్లో కుదరని పక్షం లోపట ఏదైతే మదర్ సీడ్, మేజర్ సీడ్ ఏదైతే ఉంటుందో కొన్ని గింజల్ని మాత్రము, కొన్ని రకాలైనటువంటి యొక్క గింజల్ని ఏం చేస్తామంటే అనేక రకాలైనటువంటి యొక్క సాయిల్స్ మట్టి తీసుకుంటూ ఉంటాం అక్కడక్కడ సేకరించింది. ఆ సాయిల్స్లో తీసుకొచ్చి ఒక ఉదాహరణకు ఒక టమాటా ముక్క కానీ ఒక వంకాయ ముక్క కానీ ఏదైనా ఉంది, మొత్తాన్ని ఒక మిక్సింగ్ చేస్తూ ఉంటాం. మిక్సింగ్ చేసి ఆ యొక్క నేలలో పెట్టినప్పుడు ఆ యొక్క అన్ని రకాలైనటువంటి యొక్క నేల తత్వానికి అది అలవాటు అవుతుంది. ఇలాంటి యొక్క అద్భుతమైనటువంటి యొక్క విషయాలు మన పురాతన కాలం నుంచి కూడా ఉన్నాయి మొత్తం అంతా. దీన్ని మృతికా సమ్మేళనం అంటారు. వృక్షాయుర్వేదంలో ఒక భాగం అన్నమాట.
ఓకే
కృషి పరాశరుడు వీళ్ళందరూ రాసినటువంటి యొక్క మహాగ్రంథాల లోపట అసలు విత్తనానికి ఇలాంటి లొకాలిటీని వాతావరణాన్ని అలవాటు చేయాలంటే ఏం చేయాలి, ఎలాంటి పద్ధతులు అనేది వాళ్ళు చెప్పడం జరిగింది. నాకు కొన్ని గ్రంథాలు చదివేటువంటి ఒక సందర్భం లోపట ఈ యొక్క పాయింట్ అనేది రావడం జరిగింది. అప్పటి వరకు నేను ఒక రకం చేసిన తర్వాత ఏమర్థమైంది, ఓహో విత్తనాన్ని ఈ విధంగా చేయడం ద్వారా కూడా అన్ని రకాలైనటువంటి యొక్క నేలల స్వభావాలకి అది అలవాటు అవుతుంది, వాతావరణాలకు కాదు.
ఓకే.
ఇక్కడ పాయింట్ ఏంటంటే నేలల యొక్క స్వభావాలకి అవకాశం ఉంటుందన్నమాట.
నేల స్వభావం. ఓకే.
కనుక మేము కూడా ప్రతి ఒక్కరికి చెప్పేటువంటి ఒక విషయం ఏంటిది అంటే, మీకు దేశీయ రకాల విత్తనాలు వేసుకునేటప్పుడు మేము కూడా ఇవ్వడం కొంచెం కొంచెం శాంపుల్గా ఇస్తూ ఉంటామండి. అది ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ దిగుబడి తక్కువగా అనిపిస్తూ ఉంటుంది వాళ్ళు. ఆ యొక్క మనం కూడా ఇప్పుడు ఒక హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళని కాశ్మీర్కి వెళ్ళినా లేకపోతే ఇంకో దగ్గరికి వెళ్ళినా ఆ యొక్క చలికి కానీ దానికి కానీ మనం తట్టుకోలేం మన యొక్క శరీరత.
అవును
కానీ మన పిల్లలు అక్కడ పుట్టినటువంటి వాళ్ళు అవన్నీ తట్టుకోగలుగుతారు. జెనెటికల్గా మొత్తం అంత మార్పు చెందుతూ ఉంటుంది.
అవును. ఇంకొంచెం వివరంగా మాట్లాడదాం, ముందు ఒక కాల్ తీసుకుందామండి. వెంకయ్య గారు రంగారెడ్డి నుండి. నమస్తే అండి.
నమస్తే నమస్తే అమ్మా.
నమస్తే.
వెంకయ్య గారు చెప్పండి మీ సందేహం.
మాది మొత్తం చౌడు పొలం మేడం. హలో,
చెప్పండి చెప్పండి.
మొత్తం చౌడు పొలం అన్నట్టు.
ఓకే చెప్పండి వెంకయ్య గారు.
హలో, అయితే అందులో ఏమైతే బాగుంటుందని అడుగుదామని ఫోన్ చేసిన.
చౌడు పొలాల్లో మనకైతే అండి కొంతవరకు తట్టుకోవడానికి చౌడు నేలల్లో వీటిలలో వరి పంటనే సాగు చేస్తూ ఉంటాం జనరల్గా, న్యాచురల్గా. మీరు ఆ వరి పంట వేసుకోండి. అయితే మీరు దీంట్లో ఈ చౌడు పొలాలు అన్నప్పుడు ఈ చౌడును తీసేటువంటి ఒక ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ యొక్క చౌడు పొలాలను కూడా మంచి మాగాణి భూముల్లాగా మంచి సారవంతమైనటువంటి ఒక భూమిగా మనం మార్చుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఒక వాతావరణ పరిస్థితుల కారణంగా లేదంటే మృతికా క్షమంతో అంటే వర్షాలు పడ్డప్పుడు దానిపైన ఉన్నటువంటి ఒక టాప్ లేయర్లు కొట్టుకుపోవడం ద్వారా, లేదంటే మనం వేసినటువంటి యొక్క కెమికల్స్ యొక్క అవశేషాల ద్వారా భూమి అనేది రాను రాను చౌడు బారిపోతూ ఉంది మొత్తం అంతా. ఈ చౌడును తొలగించుకోవడానికి మీరు వీలైనంత వరకు ఏం చేస్తారంటే ఈ యొక్క కొంచెం నవధాన్యాలు, పచ్చి రొట్ట గింజలు, నవధాన్యాలు అంటే 9 రకాల ధాన్యాలు, పచ్చి రొట్ట అంటే జీలుగు జనుము, ఆ యొక్క 9 కేజీలు ఈ యొక్క 2-2 కేజీలు చొప్పున తీసుకొని ఎకరానికి జల్లేసేయండి ఫస్ట్ మొత్తం అంతా. జల్లిన తర్వాత దాంట్లో మొలకొచ్చిన కాడికి వస్తూ ఉంటాయి, వాటిని దున్నండి, భూమిలో కలియబెట్టండి. అలా 2-3 సార్లు చేసేటోళ్ళకి మీ యొక్క భూమిలో సేంద్రియ పదార్థం అనేది డెవలప్ అవుతుంది. చౌడు పొలాలంటే సేంద్రియ పదార్థం లేని వాటిని చౌడు పొలాలుగా తీసుకోవడం. దీంట్లో కూడా మీరు మనకి ల్యాబ్ అనేటువంటి ఒక ద్రావణం ఉంది. ఈ యొక్క ల్యాబ్ తయారు చేసుకునే విధానాలు కానీ వాటి యొక్క పద్ధతులు కానీ మనం ఆల్రెడీ ఇంతకుముందు HMTVలో చర్చించుకున్నాం. మీకు ఆ hmtv Agri అనేటువంటిది ఏదైతే యూట్యూబ్ ఛానల్ ఉంటుందో దాంట్లో మీరు చూస్తే ఇవన్నీ కూడా మీకు దాంట్లో కనిపిస్తాయి మొత్తం అంతా కూడా. సో అక్కడ చెప్పినటువంటి యొక్క పద్ధతులు పాటించి మీ యొక్క చౌడును తొలగించుకొని వరి పంట వేసుకోండి, బాగుంటుంది.
మరొక కాలర్ని తీసుకుందాం. రవి మెదక్ నుండి చేశారు. నమస్తే రవి గారు,
నమస్తే మేడం.
చెప్పండి మీ సందేహం.
మా సందేశం ఏంటంటే ఇప్పుడు వరి తుకాలు పోసినాం మేడం. తుకాలు పోసినాక ఏంటంటే ఇప్పుడు నమస్తే మేడం.
చెప్పండి చెప్పండి చెప్పండి, వినిపిస్తుంది.
అయితే తుకాలు వేసినాం మేడం. వేసినాక పొలాలల్లా మొత్తం నీళ్ళు ఉంటాయి కదా, పొలాలల్లో నీళ్ళు ఉన్నాక భూమిలో మొత్తం ఎర్రలు వస్తున్నాయి మేడం. ఎర్రలు భూమిలో ఎర్రలు వస్తున్నాయి భూమిలో.
ఓకే.
ఓకే,
ఎట్లా సార్ దానికి పిచికారీ చేయాలా ఎట్లా?
ఎర్రలు వస్తున్నాయంటే ఎర్రలు ఒక్కటండి గుర్తుపెట్టుకోవాల్సింది, ఎర్రలు అనేది మన పొలంలో ఉండడం చాలా మంచి విషయము. మేము కష్టపడేది న్యాచురల్ ఫార్మింగ్లో ఆ ఎర్రలు రావడం గురించే మేము కష్టపడతా ఉంటాము. ఈ ఎర్రలకు ఉన్నటువంటి ఒక గుణం ఏంటిదంటే భూమి లోపల ఉన్నటువంటి ఒక మట్టిని పైకి తీసుకొచ్చి పైన ఉన్నటువంటి మట్టిని భూమి లోపలికి తీసుకెళ్ళి ఇది మొత్తం రీసైకిల్ చేస్తూ ఉంటుంది. భూమిలో ఉన్న మంచి మట్టిని పోషకాలన్నిటి తీసుకొచ్చి మొక్కలకు అందిస్తూ ఉంటుంది. మీరు ఎర్రలు వస్తున్నాయి ఎర్రలు వస్తున్నాయి ఏమో జరిగిపోతుంది, ఆ నీళ్ళన్నీ గుంజేస్తుందో ఇంకోటో ఇంకోటో అనుకొని అపోహ పడతా ఉంటారు. కానీ ఆ ఎర్రలు అనేదే మన యొక్క భూమిని దుక్కు చేయడానికి, మొక్కలకు కావాల్సినటువంటి యొక్క పోషకాలు ఇవ్వడానికి అవి మాత్రమే పనిచేస్తూ ఉంటాయి. మన యొక్క జీవామృతాలు కానీ అన్నీ ఇచ్చేది ఏంటంటే కేవలం ఆ ఎర్రల్ని ఆ యొక్క అలాంటి వాటిని అన్నింటినీ డెవలప్ చేయడానికి. అంటే మీ భూమి ఇంకా పాడవకుండా మంచి స్వచ్ఛమైన భూమి, మంచి పంట పండేటువంటి ఒక భూమి అని దాని యొక్క అర్థం. కనుక మీరు వాటిని ఇంకా కాపాడుకోండి తప్ప ఎర్రలు అనేది ఎప్పుడు సమస్య కాదు, మీకు ఉపయోగపడేది. ఓకే.
చాలా మంచి విషయం. ఇంకొక కాలర్ని తీసుకుందాం. యాదగిరి గారు నల్గొండ నుండి. నమస్తే అండి,
నమస్తే మేడం.
చెప్పండి.
మేడం, మేము భూమి ఒకటి సాగు చేసినాం మేడం, ఈ మధ్య కొత్తగా అప్పు కట్టినాము. అయితే దాంట్లో సౌడు ఉంది మేడం కొద్దిగా, దానికి ఏమన్నా సలహాలు ఇస్తారా సార్ గారని?
ఎస్, చెప్తారు.
చౌడండి.
అవునండి, కొంచెం సౌడు ఉంది సార్ అలా.
ఇప్పుడే ఇంతకు ముందే మీకు చెప్పాం కదా, పచ్చి రొట్టెలు వేసుకోండి, దాన్ని దున్నుకోండి వీలైనంత వరకు. దున్నిన తర్వాత దాంట్లో ఫస్ట్ వచ్చినటువంటి కొన్ని కొన్ని నీళ్లు ఉంటాయి కదా, మాడి కట్టిన తర్వాత దున్నిన తర్వాత ఆ నీళ్లను ఒక 2-3 సార్లు తీసేసేయండి. ఈ జిప్సము అవన్నీ వేసుకోవడం ద్వారా కూడా మనకి చౌడు పోతూ ఉంటుంది, కానీ ఇది తాత్కాలికంగా మాత్రమే కొంతవరకు మనకు ఉపశమనాన్ని ఇస్తూ ఉంటాయి. కనుక మీకు పర్మనెంట్గా సొల్యూషన్ కావాలంటే ఈ యొక్క జీవామృతము, ల్యాబు ఈ రెండింటినీ కలిపి పచ్చిరొట్ట వేసి దున్ని ఆ యొక్క భూమికి అలా ఇచ్చుకుంటూ అలా 1-2 సార్లు 40 రోజులు ఉంచండి పచ్చిరొట్టెలు నవధాన్యాలు కలిపి. అలా 2 సార్లు వేసుకునేటళ్ళకి దాదాపుగా మీకు ఒక 30% వరకు వెళ్ళిపోద్దండి, మొత్తం దాదాపుగా వెళ్ళిపోద్ది. అలా అలా మీరు మెల్లమెల్లగా వాటిని ఇలా ఇదే రొటేషన్ చేస్తూ ఉండే కొలది మీకు ఒక సంవత్సరం లోపల దాదాపుగా మంచి సారవంతమైనటువంటి ఒక భూమిగా మారుతుంది. మీకు చేస్తూ ఉంటే మీకే అర్థమవుద్ది. ఈ పద్ధతిని పాటించండి మీరు.
అండ్ సార్, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం సన్న రకాలని ఉత్పత్తి చేయాలి అని చెప్పేసి చెప్తుంది. అంటే సేంద్రియ పద్ధతిలో కూడా ఇలా చేయొచ్చు అంటారా?
బ్రహ్మాండంగా అండి. మనకి ఎన్నో రకాలైనటువంటి యొక్క సన్న రకాలు కూడా మన దేశీ రకాల్లో చాలా రకాలు ఉన్నాయి. సిద్ధ సన్నాని, మైసూరు సన్నాని, కుజీ పటాలే, నారాయణ కామిని, రత్నచోడి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం సాగు చేయొచ్చు. అయితే నాదొక చిన్న విన్నపము, నాదొక విజ్ఞప్తి ఏంటిది అని అంటే ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ, అయ్యా మనం ఇప్పుడు వరి చేస్తున్నాం, బాగుంది, ఎక్స్పోర్ట్ చేయాలి, మార్కెట్ని తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నాం. నా యొక్క విన్నపం ఏంటిదంటే మన దగ్గర కూడా ఎన్నో రకాలైనటువంటి యొక్క దేశీ రకాల విత్తనాలు ఉన్నాయి, ఎంతో ఔషధ గుణాలతోటి కూడుకున్నాయి ఉన్నాయి. మనం ఎలాగో వరి ఉత్పత్తి చేయాలనేటువంటి ఒక ఆకాంక్షలో ఉన్నాం మొత్తం అంతా కూడా. ఇది ఇలాంటి యొక్క వాల్యూస్తో కూడుకున్నటువంటి పోషకాలతో కూడుకున్నటువంటి యొక్క ఆహారాన్ని ఉత్పత్తి చేయగలిగితే మన యొక్క తెలంగాణ ప్రాంతానికి కానీ ఆంధ్ర ప్రాంతానికి కానీ బయట నుంచి వచ్చి కొనుక్కునేటువంటి వాళ్ళు కానీ కొనుక్కునేటువంటి యొక్క విధానం పెరుగుతూ ఉంటుంది. మనము ఆహారం తినేది దేని గురించి? కడుపు నింపుకోవడానికి గురించి మాత్రమే కాదు, మన యొక్క మన శరీరాన్ని పోషించుకోవడానికి ఒక శక్తిని ఇవ్వడానికి మనం ఆహారం తీసుకుంటున్నాము. కేవలం కడుపు నింపుకోవడానికి కాదు, మన యొక్క రోగాలు అన్నిటినీ కూడా తగ్గించుకోవడానికి మనము ఈ యొక్క ఆహారం తీసుకుంటున్నాం. కనుక ఇలాంటి దేశీ రకాల లోపల ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి, వాటిని గుర్తించండి. గుర్తించి మీకు వాటి మీద సందేహం ఉంటే ఒకసారి మీకు గవర్నమెంట్కి పెద్ద విషయం కాదు, వాటిని అన్నింటినీ కూడా టెస్టింగ్ చేయించండి. వాటిలో ఉండేటువంటి యొక్క పోషకాలు ఏంటిదో తెలుసుకోండి. తెలుసుకుని అలాంటి వాటిని రైతులకి ఇచ్చి సాగు చేయించడం ద్వారా ఏమవుతుందంటే మన తెలంగాణ ప్రాంతం లోపల ఎన్నో రకాలైనటువంటి భౌగోళిక పరిస్థితులు, మంచి పరిస్థితులు ఉన్నాయి. ఏ రకమైన విత్తనమైనా పండుతుంది, అద్భుతంగా పండుతాయి. ఇలాంటి వాటిని మన గవర్నమెంట్ నుంచి ప్రయత్నం చేస్తే బయటికి ఎక్స్పోర్ట్ చేయడానికి కానీ బయటికి జనాలకు ఇవ్వడానికి కానీ ఒక ఆసక్తి అనేది మన ప్రాంతం పైన వేరే రాష్ట్రాల వాళ్ళకు కూడా ఏర్పడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు షుగరు, బీపీలు, క్యాన్సర్లు చాలా కామన్ అయిపోయే పరిస్థితుల్లో ఉన్నాయి.
మొత్తం అన్నీ కూడా. అయితే ఇలాంటి సందర్భంలో దేశంలో మనమే కాదు ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు. ఈ రైసు దీనికి వస్తుంది అని ఒక తెలంగాణ గవర్నమెంట్ నుంచి కానీ ఒక ప్రభుత్వం నుంచి ఒక మేము ఈ రకం మా ప్రాంతంలో పండిస్తున్నాం, మా ప్రజలు తింటున్నారు, కావాల్సినటువంటి వాళ్ళు ఇవ్వాలంటే మేము ఇస్తాము అని చెప్పగలిగితే ప్రతి రాష్ట్రం వాళ్ళు కూడా మన దగ్గర తీసుకుంటారు. మా దగ్గర సన్నం ఉన్నాయంటే అన్ని రకాల ప్రాంతాల్లో సన్నాలు పండిస్తున్నారు. కానీ మనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు, ప్రత్యేక విధానంలో మంచి వాల్యూ కలిగినటువంటి ఒక ఫుడ్ని ఇస్తే బాగుంటుందని నా యొక్క కోరిక. దీంతో పాటుగా ఇంకొక చిన్న విజ్ఞప్తి ఏంటిదంటే, ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి ఒక రైతులు ఈరోజు కొన్ని వనరుల కోసం, మరీ ముఖ్యంగా చెప్పాలంటే బెల్లం, ఈ యొక్క మన ప్రకృతి వ్యవసాయంలో అన్ని రకాల పదార్థాల లోపల కూడా బెల్లం వాడుతూ ఉండారు ప్రకృతి రైతులు. వీలైనంత వరకు దొరకట్లేదు, పరిస్థితి దొరకట్లేదు, ఉన్నా ఇవ్వట్లేదు. ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి వాళ్ళకి కొంత వెసులుబాటు కల్పిస్తే చాలా బాగుంటుంది. ఇంకా మాకు దీని మీద సబ్సిడీలు అడగట్లేదు, ఏమీ అడగట్లేదు, మేము డబ్బులు పెట్టే కొనుక్కుంటామండి మొత్తం అంతా కూడా, మిమ్మల్ని ఫ్రీగా అడగట్లేదు. కానీ ఆ యొక్క సోర్స్ అనేది వ్యవసాయం చేసేటువంటి యొక్క రైతులకి ఆ యొక్క బెల్లం దొరికేటువంటి ఎక్స్చేంజ్ ఆఫీసులో కానీ పోలీస్ స్టేషన్లో కానీ ఒక మాట చెప్తే అక్కడ కుప్పలు కుప్పలుగా ఉంది, ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామని ఏ రైతు వచ్చినా కానీ వాళ్ళకి ఇయ్యండి అయ్యా అని ఒక మాట చెప్పండి. అది నా యొక్క విజ్ఞప్తి దానికి మొత్తం అంతా.
ఒక కాలర్ని తీసుకుందాం. సోమనారాయణ గారు సూర్యాపేట నుండి చేశారు. నమస్తే అండి,
నమస్తే మేడం.
మీ సందేహం చెప్పండి.
మేడం, మాది దుబ్బనేలే మేడం.
చెప్పండి.
అయితే దాంట్లో ఈ వాటర్ ఫామ్ అవుతుంటుంది చాలా, దాంట్లో దిగుబడి తక్కువ వస్తుంది. దానికి ఏమన్నా కెమికల్స్ ఎట్లా దాన్ని
మీరు అర్థం కాలేదండి, మీది ఏం నేల అన్నారు?
దుబ్బ నేల సార్.
దుబ్బ నేల, ఓకే. ఏం పంటలు వేస్తున్నారు?
దాంట్లో తోటలు వేస్తే దిగుబడి ఎక్కువ వస్తలేదు సార్.
ఓకే, అంటే దిగుబడి పరంగా మీరు ఆలోచన చేసినప్పుడు అండి దీంట్లో ఒక 2-3 కేటగిరీలు ఉంటాయి. ఒకటి మన యొక్క భూమి సారం పైన ఆధారపడి ఉంటుంది, రెండోది మనం మొక్కలకి ఇచ్చేటువంటి యొక్క పోషకాల పైన ఆధారపడి ఉంటుంది. భూమి సారవంతంగా ఉన్నప్పుడు మనం సరైన పోషకాలు ఇవ్వనప్పుడు కూడా దిగుబడి సరిగ్గా రాదు. లేకపోతే భూమి సారంగా ఉండి దానికి కొంతవరకు ప్రొడక్షన్ వస్తుంది, మనం దానికి అనుకున్న టైంలో కూడా కొన్ని ఇవ్వకపోయినప్పుడు కూడా దిగుబడి తక్కువగా ఉంటుంది. మీరు ముందుగా మీ యొక్క భూమిని సారవంతం చేసుకోవడానికి ఒక ప్రయత్నం చేయండి. తర్వాత స్టేజ్ల వైజ్గా గ్రోత్ ఏదైతే పెరుగుదల దశ ఉంటుంది, తర్వాత రెండోది యొక్క పూత దశ ఉంటుంది, మూడోది కాయ దశ ఉంటుంది. ఈ యొక్క 3 దశల లోపల మూడు రకాలైనటువంటి యొక్క పదార్థాలని మనం ఇక్కడ వినియోగించడం జరుగుతుంది మొత్తం అంతా కూడా. అవి ఎలా ఏంటి అనేటువంటి యొక్క విషయాలు, ఎందుకంటే మనకున్న సమయం తక్కువగా ఉంది. నా యొక్క నెంబరుకి మీరు కాల్ చేయగలిగితే నా యొక్క నెంబర్ చెప్తాను, 8686871048 అనేటువంటి ఒక నెంబర్కి ఫోన్ చేయండి. ఫోన్ చేసినప్పుడు దాన్ని ఎలా చేసుకోవాలి ఏంటిది అనేటువంటి ఒక విషయాలు మీకు నేను వివరంగా చెప్తాను. 3 రకాల స్టేజ్ల్లో 3 రకాల ద్రావణాలు ఇచ్చుకోగలిగితే కరెక్ట్గా మన పంట దిగుబడి అనేది భూమిలో సారం లేకపోయినా కానీ కొంతవరకు మనం దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఏం ఇబ్బంది లేదు.
మరొక కాలర్ యాసయ్య మహబూబాబాద్ నుండి చేశారు. నమస్తే అండి,
నమస్కారం మేడం.
నమస్తే అండి, చెప్పండి.
చెప్పండి.
సార్ ఇప్పుడు నార్మల్ దున్నామండి. హలో,
చెప్పండి సార్.
చెప్పండి
నార్మల్ దున్నామండి. అయితే దానికి బెడ్ కట్టామండి, బెడ్లు కట్టినాం. అయితే దాంట్లో ఇప్పుడు మీరు ఏమన్నా కదా సల్లా కొట్టాలంటే ఎప్పుడు కొట్టాలంటే సల్లా చేసి సల్లా కొట్టాలంటే కదండి.
యాసయ్య గారు, ఒక్కసారి టీవీ సౌండ్ తగ్గించేసి మీరు మళ్ళొక్కసారి చెప్పండి. కాల్ కట్ అయింది, పర్లేదు.
ఓకే.
సార్, ఇప్పుడు ప్రధాన సమస్య రైతులకి పంటలు వేసినప్పుడు కలుపు. ఈ కలుపు అనేది వాళ్ళకి చాలా ఇబ్బందిగా మారుతుంది.
అవును.
అలాంటప్పుడు రసాయనాలు లేకుండా సేంద్రియ పద్ధతి ద్వారా సులభంగా తొలగించవచ్చు అంటారా కలుపుని?
చేసుకోవచ్చండి. దీంట్లో కూడా మనము ముందు నుంచి జాగ్రత్త తీసుకోగలిగితే కలుపుని తగ్గించుకోవడానికి మార్గాలు ఏంటంటే, వరి పంట లోపట మీరు వరి నారు వేసుకున్నప్పటి నుంచి కూడా ఫస్ట్ పాయింట్ ఏంటంటే పచ్చి రొట్ట గింజలు వేసుకున్నప్పుడు కలుపు సమస్య అనేది దున్నిన తర్వాత కలుపు సమస్య కొంతవరకు తగ్గిపోతుంది, మొదటి విషయము. ఓకే. రెండో పాయింట్, అదే వరి పొలం లోపల మీరు వేసుకున్నప్పుడు అజోలా అనేటి దాన్ని నాచు ఏదైతే ఉందో ఈ యొక్క అజోలాని డెవలప్ చేసుకొని వదలడం ద్వారా కొంత తగ్గిపోతుంది. మేజర్ సమస్యగా ఉండదు. మీరు వీడర్ కొట్టినప్పుడు ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది, మొత్తం అంతా కూడా సింపుల్గా అయిపోతుంది. అయితే ఇంకొక చిన్న టెక్నిక్ ఏంటిదంటే అందరికీ తెలిసినటువంటి విషయమే, మీరు ఎప్పుడైనా కానీ నాటు వేయాలి అని అనుకున్నప్పుడు ఒక 20 రోజుల ముందు దాన్ని ఒకసారి దున్నేసుకొని నీళ్ళు పెట్టేసుకుని వదిలేసుకున్న తర్వాత మధ్యలో అప్పుడు ఒక కలుపు వస్తూ ఉంటుంది, పుడుతూ ఉంటుంది. మధ్యలో ఒకసారి 10 రోజులు, వారం రోజులకి 10 రోజులకు ఒకసారి ఒక 2-3 సార్లు ఈ ట్రాక్టర్ని తిప్పడం ద్వారా కూడా ఏంటిదంటే ఆ యొక్క కలుపు శాతం, కలుపు విత్తనాలన్నీ కూడా కొంచెం డ్రై చేయాలి. మీరు మరీ నీళ్ళ మీద పెట్టొద్దు, మొత్తం అంతా కూడా వాటర్ పెట్టిన తర్వాత కొంచెం తగ్గించండి. తగ్గగానే ఏమవుతుంది, కలుపు పుట్టుకొస్తూ ఉంటుంది మొత్తం అంతా. అలా 2-3 సార్లు దున్నేయడంతో ఏమవుతుంది, పర్సంటేజ్ తగ్గిపోద్ది. మామూలుగా జనరల్గా మీరు అదే పచ్చి రొట్టె వేసుకున్న తర్వాత కొంచెం మురిగే టైం ఉంటుంది కదా, ఆ గ్యాప్లోనే ఒక 2 సార్లు కొట్టుకోవడంతో మనకు చాలా మటుకి ఈ యొక్క 3 పద్ధతులు పాటించడం ద్వారా నూటికి నేను 100% అని చెప్పాను కానీ ఒక 60% 70% వరకు మనం కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది మొత్తం అంతా.
మరొక కాలర్ సుభాష్ వరంగల్ నుండి. నమస్తే అండి,
నమస్తే సార్. నమస్తే మేడం.
చెప్పండి మీ సమస్య.
అదే సన్న రకం ఇప్పుడు వేసిన నేను దానికి అమ్మాయిని అమ్మాయికి ఇప్పుడు నారు పోసిన 4 ఎకరాలు. నమస్తే. అంటే సన్న రకం వేసిన మేడం.
సుభాష్ గారు,
ఇది అంటే 1010 టైంలో వస్తుంది. అయితే మరి అది మనకు అనువైన టైం ఎంత, ఇంకేమైనా లేట్ అయిందా సార్ని అడిగి తెలుసుకున్నాం.
నాకు అర్థం కాలేదు, మీరు ఏమంటారు? 1010 ఇప్పుడు వేసారా, ఇప్పుడు తర్వాత వేస్తారా, ఏంటిది అర్థం కాలేదు.
1010 కాదు కానీ సన్న రకం అంటే 120 రోజుల పంట వస్తుంది అన్నట్టు. సిరి
ఇప్పుడు వేస్తున్నారా?
ఇప్పుడు అదే 3-4 రోజులు అవుతుంది నారు పోసి.
3-4 రోజులు అంటే ఇది జూలై, ఇది ఇప్పుడు పోసుకొని తర్వాత రెండోది 1010, తర్వాత 1010 వేసుకోవాలనుకుంటున్నారు అంతేగా?
1010 ఏలే రకం అనువైన టైమేనా ఇప్పుడు అని.
సన్నాలు వేసుకోవచ్చండి. ఇప్పుడు అనువైన టైం, ఏం ఇబ్బంది లేదు. 120 రోజులు పంట కాలం, లాంగ్ టర్మ్ కాకుండా 120 డేస్ లోపల ఉన్న రకాలు ఏవైనా కానీ ఇప్పుడు వేసుకోవచ్చు. ఇంకో వారం 10 రోజుల దాకా వేసుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు మొత్తం అంతా.
ఓకే. కూరగాయల సాగు విషయంలో చూస్తే సేంద్రియ పద్ధతులు ఎంతవరకు ఉపయోగం అంటారు?
కూరగాయల సాగు సేంద్రియ దాంట్లో ఎంత ఉపయోగం అంటే నిజంగా ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే ఈ సేంద్రియ పద్ధతిలో పండించినటువంటి యొక్క కూరగాయల యొక్క ఆవశ్యకత కానీ, కోరుకునేటువంటి యొక్క వ్యక్తుల సంఖ్య కానీ, జనాలు కానీ ఇప్పుడు చాలా ఉందండి.
హ్మ్.
నిజంగా వాస్తవంగా చెప్పాలంటే ఎంత పండించినా కానీ వాళ్ళకి జనాలకి ఇచ్చేటువంటి యొక్క పరిస్థితుల్లో లేము మనం. అంత నెసెసిటీ అంత అవసరం అనేది ఉంది జనాలకి.
హ్మ్.
కరోనా సమయంలో కానీ ఇంకో రకంగా కానీ ఇలాంటి పదార్థాలు తినాలి, ఒక అవేర్నెస్ వచ్చింది మొత్తం అంతా కూడా.
అవును.
చాలా ఇంతకుముందు ఒక రకంగా ఉండేది, ఇప్పుడు ఎక్కడ దొరికితే అక్కడ ఇలాంటివి తీసుకొని తినాలనేటువంటి ఒక ఆసక్తి పెరిగింది మొత్తం. రైతులకు ఇవి చెప్పేది ఏంటిదంటే వీలైనంత వరకు మీరు ఎంతోమంది ఈ మధ్యకాలం లోపల ఈ కరోనా సమయం లోపల సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ గ్రామాల్లో పనులు హైదరాబాద్ ప్రాంతాలను వదిలిపెట్టి గ్రామాలకు వెళ్ళిపోయినటువంటి ఒక కొన్ని యువకులు కానీ మొత్తం అంతా కూడా దీనిపైకి వస్తున్నారు. వీలైనంత వరకు మీరు ఒక అరెకరమో ఎకరం లోపల కూరగాయలు సాగు చేసి న్యాచురల్గా పండించి మీ యొక్క ఊర్లోనే పండిస్తున్నారంటే వచ్చి తీసుకోపోయేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మీ ఊర్లోనే అవేర్నెస్లు వచ్చినాయి. మీ ఊర్లో మాస్కులు పెట్టుకొని తిరగట్లేదా ఇప్పుడు? <laughs> వాళ్ళకి భయం లేదా? సో అందరికీ తెలిసింది, మాస్క్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఆరోగ్యం అంటే ఏంటిది, సేంద్రియ పద్ధతిలో పండినటువంటి యొక్క ఆహారం యొక్క విలువ కానీ గొప్పతనం కానీ అందరికీ తెలిసింది. అయితే దీంట్లో కూడా ఇలా చేసేటువంటి ఒక క్రమం లోపల కూరగాయలు సాగు చేసేటువంటి ఒక క్రమం లోపల తెలిసో తెలియకో న్యాచురల్ ఫార్మింగ్ లోపల చాలామంది చాలా రకాలైనటువంటి ఒక ఇబ్బందులు పడుతూ ఉన్నారు మొత్తం అంతా సరైన అవగాహన లేక. అయితే మీరు ఏం చేస్తారంటే మొదటి పంట మొదలుపెట్టినప్పుడు మాత్రం మీరు ఏం చేస్తారు, ఒక అరెకరం పావెకరము తోటి స్టార్ట్ చేసి ఆకుకూరలు వీటితోటి ఫస్ట్ పండించే విధానాన్ని తెలుసుకోండి. తర్వాత పంట ప్రొడక్షన్ పెంచుకునేటువంటి ఉపాయాలు మళ్ళీ చేయొచ్చు. మళ్ళీ నెక్స్ట్ పంటకు 2 ఎకరాలు 3 ఎకరాలు 4 ఎకరాలకు వెళ్ళండి. మీకు అలా చేయగలిగినప్పుడు నష్టం అనేది ఉండదు. మీరు వ్యవసాయం చేసేటువంటి ఒక విధానాలపైన పద్ధతులపైన కాన్ఫిడెన్స్గా మీరు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి.
యాహ్!
తద్వారా సక్సెస్ అవుతారు.
సేంద్రియ పద్ధతిలో వరి సాగు గురించే కాకుండా మన కాలర్స్ అందరికీ కూడా చాలా చక్కగా ప్రతి వివరాలు కూడా అందించారు. Thank you so much Siva Prasad Raju గారు.
నమస్తే అమ్మ.
సో ఇది ఇవాల్టి నేలతల్లి ప్రత్యేక లైవ్ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hmtv.